అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. సిద్ధం అని పెద్ద పోటుగాళ్ళలాగా పిలుపునిచ్చి ఈరోజు ఏం చేస్తున్నారంటే తప్పుడు ప్రచారాలకి ఒడిగడుతున్నారు. చెప్పుకోండి, పర్వాలేదు, సంక్షేమం ఇచ్చాం, ఉదయాన్నే నిద్రలేసేటప్పటికే వృద్ధాప్య పింఛన్ ఇస్తున్నాము, తర్వాత వచ్చి నేరుగా మీ అకౌంట్లోకి బటన్ నొక్కుతుంటే డబ్బులు పడిపోతున్నాయి, అది చేసాం ఇది చేసాం అని ఎన్నో చెప్పుకోండి, తప్పులేదు. తెలుసో తెలియకో కొన్ని మంచి పనులు కూడా చేస్తున్నారు ysrcp గవర్నమెంట్, అవి కూడా చెప్పుకోండి. కానీ నీచ నికృష్టానికి ఒడిగడుతూ ఫేక్ ప్రచారాలు చేయటం ఏంటనేది అయితే నాకు అర్థం కావట్లేదు. మొన్న అమెరికాలో naralokesh గారు అరెస్ట్ అయ్యారు మనీ లాండరింగ్ కేసులో అని చెప్పి ఒక దుర్మార్గపు ప్రచారాన్ని తీసుకొచ్చారు. తర్వాత కొన్ని లెటర్ హెడ్లను క్రియేట్ చేసి janasena సీట్లు ఇవి, తెలుగుదేశం పార్టీ సీట్లు ఇవి అని చెప్పి ఆర్టిని స్ప్రెడ్ చేశారు. నిన్న నారా బ్రాహ్మణి గారు స్నేహితురాలు ఎవరో డ్రగ్ కేసులో ఇరుక్కున్నట్టుగా అదొక ప్రచారాన్ని స్టార్ట్ చేస్తున్నారు. నోరు తెరిస్తే అబద్ధాలు. మీరు కడుపుకి కూడే తింటున్నారో లేకపోతే ఇంకేమన్నా కట్ట మీదకి వెళ్ళి తింటున్నారో ఎవరికైతే అర్థం కావట్లేదు. నిజాయితీగా దమ్మున్న నాయకుల్లాగా, దమ్మున్న పార్టీలాగా, దమ్మున్న ఒక కార్యకర్తలాగా నిజాయితీగా ఢీకొట్టండి, తప్పులేదు, అది అందరు కూడా సమర్థిస్తారు. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, ఏం చేశాం? పోలవరం కట్టామా, రాజధాని కట్టామా, ఉద్యోగులకు సిపిఎస్ ఇచ్చామా, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించామా, డిఎస్సి ఎన్నిసార్లు వేశారు, గ్రూప్ వన్ ఎన్నిసార్లు ఇచ్చారు, ఇట్లన్నింటినీ బ్రహ్మాండంగా ప్రచారం చేసుకోండి, ఎవడు కాదన్నాడు. అంతేగాని తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దుష్ప్రచారం చేసి మరీ నీచాతి నీచంగా దిగజారిపోతున్నారంటే మీ బతుకు ఎలాంటిదో ప్రపంచం తెలుసుకోవాలి ఈరోజు. ఇంకా ఘోరమైనటువంటి విషయం ఏంటంటే తల్లికి బిడ్డకి కూడా అక్రమ సంబంధాన్ని అంటగడతారు వీళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ షర్మిల గారిని ఎట్లా టార్గెట్ చేస్తున్నారో మీరు అందరూ చూస్తున్నారు. అంటే సొంత చెల్లెల్ని, వాస్తవంగా చెప్పాలంటే ysrcpకి ఒక ఆడపడుచు లాంటి ఆవిడ, ఆవిడనే టార్గెట్ చేస్తున్నారంటే ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులను టార్గెట్ చేయడంలో వాళ్ళకేం పెద్ద ఏది అడ్డు రాదు. కాబట్టి దాన్ని చూసైనా సరే ప్రజలు కొంచెం కళ్ళు తెరిచి ఆలోచించండి. ఎక్కడెక్కడ విషయాలు తీసుకుని వస్తారు. ఏది జరిగినా Chandrababu naidu గారే కారణం అంటారు. కొంతమంది సోషల్ మీడియాలో యాక్టివిస్టుల ద్వారా అదొక ప్రచారం చేయడానికి ప్రారంభించినారు. వాళ్ళు ఇల్లు ట్రోల్ చేసేటప్పటికి వాళ్ళు భయపడిపోయి మా భవిష్యత్తు ఎక్కడ నాశనం అయిపోద్ది అని చెప్పి మేము ప్రమోషన్ చేయము ఏం చేయమని చెప్పేసి ఆ వీడియోలు కూడా డిలీట్ చేసుకున్నారు. వీళ్ళు ఎంత కాడికైనా దిగజారుతారు. లాస్ట్కి ఏఐ టెక్నాలజీ ఏదో వచ్చింది కదా, ఆటోమేటిక్ ఇంటెలిజెన్స్ ఏదో, అలాగా ఫేక్ వీడియోలు క్రియేట్ చేసైనా సరే Chandrababu naidu గారి మీద, లోకేష్ గారి మీద ఒక ఫేక్ వీడియోలు, మొన్న ఒక శోభన్ బాబు లాగా ఒక వీడియో చూశాను నేను. నేనే ఆశ్చర్యపోయాను, ఏమన్నా శోభన్ బాబు గారు మనవడు ఏమన్నా వస్తున్నాడా ఏంట అచ్చం ఆయన పోలికల మీద వస్తున్నాడు అని చెప్పి. అట్లా ఏంటంటే లోకేష్ గారి మీద, Chandrababu naidu గారి మీద ఇట్లాంటి వీడియోలు కూడా క్రియేట్ చేసి ఇట్లా కూడా తప్పుడు ప్రచారం చేస్తారు. కొన్ని కాల్ రికార్డ్స్ కూడా క్రియేట్ చేస్తారు మిమిక్రీ ఆర్టిస్టుల ద్వారా. ఇట్లన్నిటి పట్ల మాత్రం ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండండి. ఇవన్నీ అనవసరం. ఆయన ఏం చేశాడు, Chandrababu naidu గారు ఏం చేశారు, ఇంకొక ఆయన ఏం చేస్తారు, అవన్నీ పక్కన పెడితే మీరు ఆత్మాభిమానంతో స్వేచ్ఛగా బతకగలుగుతున్నారా? మీకుండే సమస్యని, ప్రభుత్వం పట్ల మీకుండేటటువంటి అసహనాన్ని మీరు ధైర్యంగా చెప్పేదానికి సిద్ధంగా ఉన్నారా? అది ఆలోచించుకోండి. ఆ విధంగా ఆత్మపరిశీలన చేసుకోండి. ఈరోజు ఎందుకంత భయంతో బతకాల్సి వస్తుందనే దాన్ని కూడా మీరు ఒకసారి పునఃపరిశీలించుకొని ఎవరికి ఓటేసి ప్రభుత్వాన్ని ఏ విధంగా మార్చుకుంటే మీకు మంచి జరగద్దో మీరు ఆలోచించుకోండి. అంతేకాదు, ఇంకా మీకు భయంకరమైన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఏడు నుంచి ఆయన సిపిఎస్ ఇచ్చాడా, రాజధాని కట్టాడా, ఇది కట్టాడా, అది కట్టాడా, తీసి పక్కన పెడైంది, అవన్నీ మనకు అనవసరం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉండే బ్యాచ్ ఏదైతే చెప్తుందో, నీ ఇంటికి ఏం జరిగిందో చూసి మాకు ఓటేయమని, రేపు నీ ఇంటికే బొక్క పెట్టబోతున్నారు చూడండి. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నుంచి తెచ్చిన అప్పులకి వడ్డీ కట్టాల్సి వస్తుంది. వడ్డీ ఎంతవరకు ఉంటుంది అంటే ఒక ఇంటి నుంచి ఇరవై ఐదు వేల రూపాయల వరకు వసూలు చేయాల్సి వస్తుంది. మరి నువ్వు ఎంత తీసుకున్నావో ఒకసారి ఆలోచించుకొని సంవత్సరానికి నువ్వు ఇరవై ఐదు నుంచి యాభై వేల వరకు ఈ వడ్డీ చెల్లించాల్సి వస్తుంది. అందుకే ప్రభుత్వం మార్పు జరిగితే, ఇక్కడ అభివృద్ధి జరిగితే, పరిశ్రమలు వస్తే, రాజధాని నిర్మాణం జరిగితే, పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ అయితే, ఉద్యోగస్తులు అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తే, వాళ్ళ సంపాదన ద్వారా వాళ్ళు కట్టే పన్నుల ద్వారానైనా ఈ రాష్ట్రం అప్పుల నుంచి కొంచెం బయటపడేదానికి అవకాశం ఉంది. దాన్ని ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి. మీ ఇంటికి నేరుగా ఇచ్చేది ఈరోజు ఇచ్చి ఉండొచ్చు, కానీ రేపు మీ జోబీలో నుంచి పెరుక్కొని వెళ్ళి రిజర్వ్ బ్యాంకు వడ్డీ కట్టాలి. అది జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులమ్మో లేకపోతే ఇంకోటమ్మో కట్టడు, మీ దగ్గర నుంచే వసూలు చేస్తారు. ఇది కొంచెం కళ్ళు తెరుచుకొని, ఒకవేళ మీకు తెలియకపోతే తెలిసినటువంటి ఆర్థికవేత్తల ద్వారా తెలుసుకొని ఆ విధంగా ఆలోచించండి. కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలకి, ఇలాంటి వాటికి కానీ మీరు ఎక్కడన్నా ఆస్కారం ఇస్తే మాత్రం మీ భవిష్యత్తే సర్వనాశనం అయిపోద్ది. వీళ్ళు ఎంతవరకు దిగజారుతారంటే, ఆవిడెవడో హైదరాబాద్లో ఒక చిన్న దాన్ని ఏంటంటారు స్ట్రీట్ ఫుడ్ పెట్టుకొని ఉంటే అక్కడ ట్రాఫిక్ జామ్ ఇబ్బంది కలిగితే ట్రాఫిక్ పోలీసులు అక్కడి నుంచి దాన్ని తరలిస్తే దానికి కారణం కూడా Chandrababu naidu అంట. దేనికైనా Chandrababu naidu గారే. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కదాన్ని మీరు గమనించండి. ఇలాంటి దరిద్రపు గొట్టు ప్రచారాలకైతే ఎక్కడ కూడా లొంగిపోవద్దండి. ఇది మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం. నాలాంటి వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు. Chandrababu naidu గారున్నా జగన్మోహన్ రెడ్డి గారున్నా నాకు వచ్చే నష్టం లేదు, నాకు ఊడేది కూడా ఏం లేదు. మీ భవిష్యత్తు గురించే చెప్తున్నాను. భవిష్యత్తు చాలా అంధకారంలోకి వెళ్ళిపోద్ది. దయచేసి ఎక్కడ పొరపాటుకు ఆస్కారం ఇవ్వద్దు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటేసి తెలుగుదేశం janasena పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా మీరే జాగ్రత్త తీసుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.